ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం. Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఇలా ఉన్న ప్రతిరోజు దేవుని వాగ్దానాలు వింటూ, వాక్యాలను వింటూ ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూస్తే యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుడు ఇలాగా తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము. హల్లెలూయా. గమనించండి, దేవునికి ఒక దేశం అంటే ఎంత ఇష్టమో తెలుసా? ఒక ఒక లోకంలో ఒక సామెత ఉంది కదా, ఏంటంటే దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులై. ఇలాగున మనుషుల దృష్టికి ఒక దేశం అంటే ఒక సర్టెన్ ప్రాంతం అని అనుకుంటారు, లేదంటే కొన్ని రాష్ట్రాలు కలిస్తే అదొక దేశంగా పిలువబడతారు. కానీ దేవుని దృష్టిలో ఒక దేశం అంటే తన బిడ్డలు. దేవుని దృష్టిలో దేశం అంటే మనుషులు. మనం కూడా అలాగే చూస్తూ ఉంటాం. ఒక మనిషిని మనం ప్రేమిస్తాం, ఇంకొక మనిషిని మనం ద్వేషిస్తాం. కానీ దేవుని దృష్టిలో దేశం అనగా దేవుని బిడ్డలుగా ఉన్నారు. దేవుని బిడ్డలుగా ఉన్నవారు దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు ఆదరించేవాడిగా ఉన్నాడు. గమనించండి, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము. మునుపు ఆ దేశానికి ఏం జరిగిందంటే కరువులతో కాటకాలతో ఉన్నదండి. ఇంకా మనం గమనిస్తే ఏమీ లేదు, నిస్సహాయ స్థితి. మనం కూడా చాలాసార్లు నిస్సహాయ స్థితిలో ఉంటాం, ఏమీ లేని స్థితిలో మనం ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, దేశమా భయపడకండి, దేశం అనగా నీవే, దేశం అనగా నేనే. మనమందరం దేవుని దృష్టిలో మనము భయపడిన వారముగా ఉండాలని అంట. మన లోకంలో ఉన్న పరిస్థితులను చూసి, లోకంలో ఉన్న సమస్యలను చూసి, లోకంలోని ఇబ్బందులను చూసి మనం చాలాసార్లు భయపడుతూ ఉంటాం. బాధగా బాధగా ఉంటుంది, వేదనలో మనం ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయండి. ఎందుకంటే ముందున్న స్థితి ఇంకా రాదు, గతంలో ఉన్న ఆ యొక్క శ్రమలు ఇంకా రావు. గంతులు వేసి సంతోషించడం అంటే దేవుడు వాగ్దానం దయచేస్తూ ఉన్నాడు. ఏంటంటే నోవాహుతో దేవుడు మాట్లాడాడు కదా, ఇంకన్నడు అలాంటి పరిస్థితి రాదు. లోతు లోతు దినాల వలె ఉంటుంది, నోవాహు దినాల వలె ఉంటుంది అని అన్నాడు. కానీ దేవుడు ప్రేమించే ఆ యొక్క ప్రేమ వల్ల ఆ దినాలు మనకి రావు. ఎందుకంటే దేశంలో ఉన్న మనుషులంటే అందరికీ ఇష్టం. ఈ ప్రపంచంలో రెండు వందల ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఆరు వందల యాభై కోట్ల మంది ప్రజలు పైగా నివసిస్తూ ఉన్నారు. నానా తెగల వారు, నానా భాషల వారు, ఇంకా ఇంకాను ఎంతో మంది ఇలాగ నివసిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క దేశం మీద దేవుని ప్రేమ ఒక ఒకలాగే ఉంటుంది. ప్రతి ఒక్క ప్రజల మీద దేవుని ప్రేమ ఒకలాగే ఉంటుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేశం అనగా నీవు నేను. మనం ఇంకెన్నడూ భయపడిన వారుగా ఉండాలి, గంతులు వేసి సంతోషించే వారిగా ఉండాలి. సమస్యలైనా ఇబ్బందులైనా వాటి నుంచి తొలగించే దేవుడు మనతో పాటు ఉన్నాడని ప్రతి ఒక్క సమస్యల నుండి విడిపించి దేవుడు మనతో పాటు ఉన్నాడని మనం భయపడక ఇంకా మీదట సంతోషించి గంతులు వేసేవారిగా మనం ఉండాలి. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా స్తోత్రం, సర్వాధికారి మీకు వందనం చెల్లిస్తూ ఉన్నాను. ఇలాగ ప్రతి ఉదయం నీ సన్నిధిలో నీ వాక్యాన్ని విని ఆశీర్వదింపబడుతున్నామని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాం. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నీ కృపా కృపాసనమునకు మమ్మల్ని నడిపించండి. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం దేశమా భయపడక గంతులు వేసి సంతోషించడని చెప్పిన ప్రకారం మా జీవితాల్లో ఆ యొక్క దినాల్ని దేవా మేము చూచుటకు సహాయం దయచేయండి. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నీ కృప ప్రేమ మమ్మల్ని కాచి కాపాడును గాక. మమ్మల్ని ఇలాగనే ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.